సంక్రాంతి సంబరాల వేళ భీమవరం డీఎస్పీ రఘువీర్ కళాహృదయం బయటపడింది. ఆయన చేసినటువంటి కామెంట్లు ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతున్నాయి. సంక్రాంతి ఉత్సవాల్లో అసలు ఎలాంటి ఊపు ఉత్సాహం లేదని అన్నారు ఆయన. ఈ మధ్యనే కొత్తగా విధుల్లో చేరారు రఘువీర్. ఓరోరి యోగి నన్ను కుదిపేరు అంటూ డాన్సర్ పాడుతున్నా ఆడుతున్నా అసలు ఊపే లేదన్నారు. కేకా లేదు అంటూ ప్రేక్షకులు నిలదీశారు. డాన్సర్ కుర్చీ మడత పెడుతున్నా అంటున్నా ఎవరూ మడత పెట్టుకుంటే ఎలాగయ్యా అంటూ ఆవేదన భరితంగా ప్రశ్నించారు. సంక్రాంతి ఉత్సవాల వేదికపైకి పోలీస్ యూనిఫామ్ లో ఎక్కినటువంటి డీఎస్పీ రఘువీర్ చేసిన ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. డీఎస్పీ కళాహృదయానికి మెచ్చి చప్పట్లతో మరింత ఉత్సాహపరిచారు ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకో పోలీస్.
సంక్రాంతి సంబరాలు అనిపించట్లా, అసలు ఆ ఊపు లేదు, ఆ కేక లేదు. అలా ఉంటే బాగుంటది. కానీ ఏదో ఓరోరి యోగి కుదిపోయారు అంటుంటే కూడా ఎవరు కుదిపోకపోతే ఎట్లాగా? ఆమె కుర్చీ మడత పెడుతుంటే కూడా ఎవరు మడత పెట్టకపోతే ఎట్లాగా? నాకేం భీమవరం సంక్రాంతి సంబరాలు అనిపించట్లా, అసలు ఆ ఊపు లేదు, ఆ కేక లేదు. అలా ఉంటే బాగుంటది. కానీ ఏదో ఓరోరి యోగి కుదిపోయారు అంటుంటే కూడా ఎవరు కుదిపోకపోతే ఎట్లాగా? ఆమె కుర్చీ మడత పెడుతుంటే కూడా ఎవరు మడత పెట్టకపోతే ఎట్లాగా? నాకేం భీమవరం సంక్రాంతి సంబరాలు అనిపించట్లా, అసలు ఆ ఊపు లేదు, ఆ కేక లేదు. అలా ఉంటే బాగుంటది. కానీ ఏదో ఓరోరి యోగి కుదిపోయారు అంటుంటే కూడా ఎవరు కుదిపోకపోతే ఎట్లాగా? ఆమె కుర్చీ మడత పెడుతుంటే కూడా ఎవరు మడత పెట్టకపోతే ఎట్లాగా?